నమస్తే మామ. అందరు ఫస్ట్ నాకు గుడ్ మార్నింగ్ అన్నమాట. ఇది ఎక్కడంటే మన పెట్రోల్ బంకు. సో ఇది నా టెంట్. సో ఇలా నా డే స్టార్ట్ అవుతుంది. అసలు నేను ఎప్పుడు మామూలుగా టెంట్ లోపల ఎలా ఉంటుందో చూపిలే కదా, నేను ఎలా పండుకుంటాను ఏంటని అంటే చూపిస్తాను. ఫస్ట్ నాకు ఇది చూసేసరికి ఇది మా నా బెడ్. అంటే నేను దీని మీద ఎలానే పండుకుంటా. I mean ఏదైనా ఇలా ఏదైనా బట్టలు వేసుకొని ఇలా ఏనే నా బట్టలే ఇది అనుకోవద్దు, దాంట్లో ఏం లేవు. ఇంకా ఇలా నా బెడ్ వేసుకొని దీని మీద ఈ క్లాత్ మీద ఎలానే పండుకుంటా. నా బెడ్ గిడ్డు ఏం ఉండదు కింద. ఇది నాకు ఎంత ఇష్టమైన మామయ్యతో అంతే. ఇది నా సంతూర్ సోపు, ఎక్కువ వాడను నేను. అలానే ఇది స్పెషల్ వన్ మామ. ఇది వచ్చేసి పేరు శివ. ఆ బ్రో వచ్చేసి నైట్ నా పరిచయం అయినా అనమాట. పాపం నా కోసం అనేసి ఈ యొక్క ఖర్జూరం తెచ్చిచ్చాడు. అలానే ఇంకోటి కూడా తెచ్చిచ్చాడు, సంథింగ్ ఇలాంటి కడ్డీలు కూడా తెచ్చాడు. ఎందుకంటే ఇక్కడ దోమలు ఉంటాయి బ్రో, నీకు యూజ్ అవుతుందని తెచ్చిచ్చాడు పాపం. అగ్గి పెట్టి రెండు. Thank you bro. Thank you చెప్పే మావా అన్నకి నిజంగానే, ఎందుకంటే నైట్ స్టే ఇచ్చిందని. Thank you నా.
ఓకే.
ఓకే. అలానే ఇంకొక అన్న కూడా ఉన్నాడు, అన్న కూడా చూస్తాము. అన్న మామ, అన్న కూడా మనకి నైట్ స్టే ఇచ్చి హెల్ప్ చేసిందని చాలా thanks. Okay bye నా. చౌక చౌక పెట్రోల్ చౌక. యానంలో ఫేమస్ ఏదని అడిగితే చర్చ్ అని చూపించారు. ఇదేమో చర్చ్ బాగుందా? పైన ఉండేది మన యేసుక్రీస్తు. సో సరదాగా అలా వచ్చాను అనమాట, యేసుక్రీస్తుని కూడా చూద్దాం అనేసి. బాగుంది. దాని స్పాన్సర్ ఎవరు అనుకున్నారు? రిలయన్స్ ఓనర్ మావా. అక్కడ స్పెషల్గా రాసి మెన్షన్ కూడా చేస్తున్నారు, రిలయన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనేసి. అట్టుంటుంది మనతోనే అంటాడు ముఖేష్ అంబానీ. సో ఇది ఇక్కడ ఫేమస్ అంట. వీడియో చేద్దాం, ట్రెండ్ అవుదాం. సో మామ ఫస్ట్ ఉండేసి Mercy sponsored by Reliance Industries Limited. So ఇది మామ ఇక్కడ వచ్చేసి వ్లాగ్ స్టార్టింగ్ వచ్చేసి పెద్ద గృహ ఉన్నట్టుంది. ఇంకా పైకి పోలేదు అనుకోండి, జస్ట్ ఫస్ట్ కింద తీస్తున్నా. ఇక్కడ ఒక చెట్టు పెట్టున్నారు, అంటే ఫేమస్ అంటే గూగుల్లో కొడితే నాకు ఇది ఒకటే వచ్చింది. ఆయన అంటే ఇంకేదో వస్తుంది అనుకున్నా సంథింగ్. ఏరా నాకు కాల్ చేస్తా అన్న వచ్చి చూస్తాను. అలానే ఇక్కడ ఏసీ కూడా పెట్టారు మామ. ఇంత సందులో ఎలా పెట్టారు మామ ఏసీ? అవు మామ, ఇది మొత్తం సిమెంట్తోనే కట్టినారు. సిమెంట్ రాళ్ళు అంతే. లోపల ఏదో సందు ఉంది, పోలేం. ఇది చర్చ్.
సో ఇది మా మీ ఏసయ్య ఏసయ్య అంటారు కదా, ఏసయ్య. సో సంథింగ్ ఇలా బ్లాక్ చేసుకుంటున్నాను. రోడ్ యానం అనమాట. యాక్చువల్లీ బ్రిడ్జి అంటే చాలా ఫేమస్ నిజం. వచ్చేసి గౌతమి నది అంట మామ, బాగుంది గౌతమి నది, బాగుందా? So thank you for vlog and support for me. So ఇలా వచ్చేసింది అంతా కలిసి అన్నట్టు. సో ఇది మా బ్రిడ్జి, పెద్ద బ్రిడ్జి. సో ఇది మేము ఏసయ్య అరవబాగను ఏసయ్య. సో సంథింగ్ బాగుంటుంది ఇక్కడ. గౌతమి నది early morning view point. So ఇది మామ, ఇది వచ్చేసి గౌతమి నది యానం. ఇక్కడ వచ్చేసి ఏదో చూపుడు పోతగా ఒక 5 బోట్లు ఉన్నాయి. సో 5 బోటుల్లో కూడా ఏదో అలా సరదాగా ఉన్నాయన్నమాట. బాగుంది, నిజంగానే బాగుంది. ఇది ఏదో కొద్దిగా నాకు బోట్లు చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. సంథింగ్ వెరీ హార్బర్ లానే బాగుంటుంది. సో మా అమ్మ యాక్చువల్లీ నా స్టిక్ కూడా అంత వర్క్ చేయాలి, నాకు నచ్చలే, స్టిక్ కూడా పోయింది. సో ఇది హార్బర్ కొద్దిగా యానంలో ఉన్న చిన్న చిన్న బోట్లు. బాగుందా? బాగుంది కదా. సంథింగ్ రియల్లీ ఇక్కడ బాగుంటుంది. మీరు ట్రై చేయండి, రాండి యానం రాండి, ఎంజాయ్ చేద్దాం రాండి మామ. ఎందుకు రిలాక్స్ అవుతారు, ఎప్పుడు ఎండ చచ్చిపోతారు. బాగుంటుంది యానం మామ. ఇది కూడా బాగుందా? ఇది కూడా రిలయన్స్ వాడే స్పాన్సర్ చేశాడు అనమాట మామ. ఇవే మామ లాంచీలు అంటే ఇలా ఉంటాయి నిజం. ఇవే అనమాట లాంచీలు. అప్పట్లో బాగా ట్రెండ్ అయినాయి మామ. ఇవి ఉండగా ఉండగా ఏమైందంటే పడిపోయింది. లాంచీలో ఎక్కువ తక్కువ ఇంకా తెలిసిందే కదా. ఉండగా ఉండగా దీని వాల్యూ పడిపోయింది. కానీ బాగుంది లాంచీలు దానికి. ఇది మామ ధ్యానంలో ఇది కూడా ఫేమస్ అంట. బాగుందా? ఇది గోదావరిని పుష్కరిణి ఘాట్ 2003 యానంలో ఇది ఫేమస్ ప్లేస్ అంట. బాగుంది, నైస్. ఇక్కడ ఫుడ్ తిన్నాము. సో కొద్దిగా నాకు పల్లి చట్నీ ఇష్టం కాబట్టి పల్లి చట్నీ తిన్నాను. బొంబాయి చట్నీ అంత తినలేదు. I mean 2 days నుంచి అవి బ్రెడ్ అయితే తింటున్నా కాబట్టి ఈరోజు నిన్న దోస్తున్నా ఈరోజు దోస్తున్నా బాగుందని. ఓకే మామ, యాక్చువల్లీ ఇప్పుడు షాప్ తినింది. ఇది వచ్చేసి యానం. యానం యానం అంటే మామూలుగా ఉండదు మరి. బాయ్ మామ. హలో యానం మామ.
Hi guys.
యానంలో వచ్చేసి ఇద్దరు బ్రదర్స్ వచ్చేసి నాకు లిఫ్ట్ ఇచ్చారు. Thank you నా లిఫ్ట్ ఇచ్చిన దానికి. Thank you నా. ఒక 2 కిలోమీటర్స్ నా, ఒక 2 కిలోమీటర్స్ లిఫ్ట్ ఇచ్చారు. అలా మనం సరదాగా అలా మాట్లాడుకుంటూ చిన్న వీడియో పెట్టావా మామా. ఈ లొకేషన్ చూడండి మా, RX 100 location లో ఉన్నాయి అన్నీ. నిజంగా మామూలుగా లేదు మామ. రండి మామ, రండి రండి, యానం రండి, ఎంజాయ్ చేయండి. అట్ట అడవిల్ని, కొండల్ని, గుట్టల్ని. ఏ అడవిలో ఉన్నా అని మాత్రం అడగబాకండి, యానంలో ఉన్నా. సంథింగ్ నిజంగా మొత్తం లొకేషన్ అంతా ఇవే. సో యానము ఆ పక్కన ఉన్న ఒక ఊరు, ఏం ఊరినది గుర్తిందీవిని మనకి పరిచయం చేయడానికి అన్న చూపించాడు అనమాట. ఇక్కడ ఒక బోట్ ఉంటుంది, వెళ్ళు బ్రో, 20 రూపీస్ బాగుంటది అంటే, సో ఆ బోట్ చూడడానికి వెళ్ళాం. Thank you bro చెప్పినందుకు, అలానే లిఫ్ట్ ఇచ్చింది నాకు thank you bro. నమస్తే మామ. యాక్చువల్లీ ఇది వచ్చేసి గోదావరి, గోదావరి అంటే మామూలుగా ఉండదు. ఇది వచ్చేసి మన కృష్ణలంక, బెదురులంక, మన రవితేజ మూవీస్ చూసాం కదా. సో ఇక్కడ అనమాట ఆ స్టోరీ మొత్తం ఇదే అనమాట. ఇలాంటి బోట్లు ఇవి. ఇలాంటి బోట్లు ఏంటంటే ఇలా వెహికల్స్ వచ్చేసి ఇలా పెట్టుకొని వెళ్ళిపోతారు అనమాట. ఇలా షిప్లో పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా అవతల ఒడ్డుకి వెళ్ళిపోతారు. జస్ట్ 20 రూపీస్కే మనిషికైతే బాగుంటుంది. సంథింగ్ ఫీల్ ఏంటంటే ఇగో ఇలా బోటు మొత్తం ఎక్కిచ్చేస్తారు. ఇలా ఇక్కడ బండ్లు పెట్టుకొని సరదాగా మొత్తం. I mean ఇదంతా బోటే మామ్స్, ఇదంతా బోటే. అది ఇంజన్ వచ్చేసరికి బాగుంటుంది నిజంగా. ట్రైల్ వేయచ్చు కానీ లేట్ అయ్యేటట్టుంది, స్టార్ట్ అవ్వాలి ఇంకా, ఇంకోటి చూడాలి కదా. ఓకే మామ, బాగుంటాయి చూడండి మొత్తం టెంకాయ చెట్లే, మామూలుగా ఉండదు. లంకలో అంటే మామూలుగా ఉండదు, టెంకాయ చెట్లే చుట్టూ ఎటు చూసినా టెంకాయ చెట్లే. టెంకాయలు కూడా ఆడంటే ఆడ ఉంటాయి, చూసా టెంకాయలు కూడా. ఇయ్యమ్మా టెంకాయలు, టెంకాయలు మామూలు టెంకాయలు కాదు, ఇలా చెట్టు పైన నుంచి కింద పడిపోయిన టెంకాయలు ఇవన్నీ. వాళ్ళు ముదిరిపోయినాయి బాగా. హలో మామ, ఈ అన్న వచ్చేసి మనకి మురమళ్ళ నుంచి అమలాపురంకి లిఫ్ట్ ఇచ్చాడు. Thank you నా. 30 కిలోమీటర్స్ ఉంటుంది నా? 30 కిలోమీటర్స్ మావా. సరే thank you నా, thank you, thank you. Actually bro వచ్చేసి మనల్ని హైవే నుంచి రాజమండ్రి రోడ్డు డ్రాప్ చేశాడు. Thank you bro drop చేసిన దానికి.
మూవీ లొకేషన్ స్పాట్స్ ఇవే మావా. అంబాజీపేట, RX 100, అలానే లంక తీశారు కదా రవితేజ, కృష్ణ గోదావరి అన్ని ఈ సైడే బాగుంటాయి మామ. రీసెంట్గా వచ్చిన అంబాజీపేట కూడా ఏడనే తీసింది మూవీ. ఈ లొకేషన్లు అన్నీ అలానే ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు అరౌండ్ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? అరౌండ్ ఒక 40 కిలోమీటర్లు లిఫ్ట్ ఇచ్చాడు. Thank you నా, thank you. నమస్తే మామ, మనం ఎక్కడున్నా అంటే ఆత్రేయపురం మామ. నిజం, ఇక్కడ పూతరేకులు ఫేమస్ అంట కదా, సో అలా వచ్చామన్నమాట. ఆంటీ గారు పాపం బాగా చేస్తామన్నారు పూతరేకులు. సో ఎలా చేస్తున్నారు దాని ప్రాసెస్ ఒకసారి చూపిస్తాం మామ. ఫస్ట్ ఉండేసి నెయ్యి పూసుకున్నారు, తర్వాత జీడిపప్పు వేసుకున్నారు, మళ్ళీ పూతరేకు వేసుకొని దాని మీద పౌడర్ చల్లుకొని మళ్ళీ మర్చేయడమే అంతే. ఏం అయిపోయింది, పూతరేకు అయిపోయింది. సింపుల్ మామ. డ్రై ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ మీకు ఏది కావాలన్నా సరే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్లస్ ఈ సమ్మర్లో మనకి హెల్తీ ఫుడ్ అనమాట. సో ఇది మామ షాప్ అయితే బాగుందా? ఈ షాప్ కాడ మీరు తీసుకోవాలనుకుంటే రండి ఆత్రేయపురం. లేదు మీకు ఎక్కడికైనా మీరు డెలివరీ కావాలంటే అన్న నెంబర్ మెన్షన్ చేస్తా కాబట్టి వచ్చి తీసుకోండి, మీరు ఆర్డర్ పెట్టుకోండి మామ. అన్న ఫోన్ వాట్సాప్ చేసుకొని. అదే నాకు చెప్పా ఆ షాపు అని చెప్తున్నాడు అన్న. సో అన్న షాప్ మరి చూశారు కదా, అన్న నెంబర్ కింద కామెంట్ చేస్తుంటాను. సో వెళ్ళి ఆర్డర్ పెట్టుకోవాలంటే ఆర్డర్ పెట్టుకోండి మామ. నెక్స్ట్ బయలుదేరుతున్నాము. బయలుదేరే ముందు అన్న నాకు ఈ పూతరేకులు ఇచ్చారు. సో టేస్ట్ చేసి చెప్పాను కదా, బాగున్నాయి. యాజ్ యూజువల్ కమ్యూనిటీలో ఆల్రెడీ అన్న నెంబర్ మెన్షన్ చేస్తున్నాను. అలానే ఈ వీడియో కింద కూడా అన్న నెంబర్ కామెంట్ చేస్తుంటాను. వెళ్ళి మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి మామ. మీరు ఎక్కడున్నా కానీ అన్న డెలివరీ చేస్తాడు. సరే అన్న, ఓకే మామా. సో హాయ్ మామా. సో పూతరేకులు మామ ఫేమస్ ఆత్రేయపురం. అలానే అన్న కూడా నాకు పరిచయం అయినాడు. చాలా thanks bro. అంటే రోడ్లో వెళ్తుంటే చూసి ఆపాడు అనమాట. నేను యూట్యూబర్నే బ్రో, నేను పొలిటికల్ మీటింగ్ మీద ఎక్కువ వీడియోలు పెడుతుంటాను. సో దానికోసం వెళ్ళి కలిసి అలా కలిసి మాట్లాడుతూ వెళ్ళాడు అనమాట. Thank you bro. అలా నాకు బ్రో కూడా సపోర్ట్ చేస్తాడు. Thank you for support bro. అమ్మా మీరు బాగా గమనించారు అసలు. ఇది ఇదేంటంటే కొకి అంటారు, I mean chocolates తయారు చేస్తారు కదా, దీంతో అనమాట చాక్లెట్ తయారు చేస్తే. సౌక సౌక చాక్లెట్ తయారు చేసే సౌక మామేడా మామా పామాయిలు సౌక సౌక ఈ కాయల నుంచే మామా పామాయిలు వచ్చేది. మామూలుగా ఉంటుంది ఏడుపల్లి వెళ్తా. ఇది వచ్చేసి ఈస్ట్ గోదావరి అని కోనసీమ జిల్లా అంటారు. ఇంతకుముందు ఈస్ట్ గోదావరి. పామాయిల్ ఏ పామాయిల్ మామా పామాయిల్ ఇది మామా. మన ఏడుపల్లిలో, ఏడుపల్లిలో అంటే మామూలుగా ఉంటుంది మరి. ఏడుపల్లిలో కూడా మా సబ్స్క్రైబర్స్ ఉన్నారు మామ, అట్టుంటుంది మా సబ్స్క్రైబర్స్. అన్న వచ్చేసి రావులపాలెం నుంచి యామగిరికి డ్రాప్ చేశారు. అరౌండ్ ఒక 35 kilometres. Thank you for మామా. గోదావరి గోదావరి మన గోదావరి మామా, మన గోదావరి అంటే మామూలుగా ఉండదు. సో అన్న వాళ్ళు వచ్చేసి నాకు లిఫ్ట్ ఇస్తున్నారు అనమాట. So direct Bhadrachalam, I mean Bhadrachalam కాదు, ఎవరన్నా తాళ్లపూడి దాకా నాకు లిఫ్ట్ ఇస్తున్నారు అన్న వాళ్ళు. Thank you నా అందరికి, ముగ్గురికి.
మనోడిని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ ఫ్రెండ్స్.
అలానే షేర్ చేయండి మామ, లైక్ చేయండి.
లైక్.
ఏదో తెలియదు. నమస్తే మామ. సో మనకి బ్రో పరిచయం అనమాట. ఇది పక్కలంక జంక్షన్. మా సబ్స్క్రైబర్ మామ, ఫస్ట్ టైం సక్సెస్ ఏదో సాధించినట్టు ఆనందం మా subscriber. Thank you bro, subscribe my channel. Hello మామ. సో అన్న వచ్చేసి మన ఒక 60 కిలోమీటర్ లిఫ్ట్ ఇచ్చాడు. Thank you నా. ఇక్కడి నుంచి వచ్చేసి ఒక 50 కిలోమీటర్స్ ఉంటుంది అంతే భద్రాచలం, 50 లేదా 60. సో నైట్ నేను ఇక్కడ ఏదైనా పెట్రోల్ బంక్ చూసుకొని స్టే ఉండిపోతా. Thank you for lift అన్న. అశ్వరావుపేటలో రోజు అందరు కొద్దిగా పరిచయం అయినారు అనమాట. ఇలా సరదా కూర్చి మాట్లాడుతూ ఉన్నాము. ఎక్కడికి వెళ్ళాలంటే ఆసుపాక వెళ్ళాలని చెప్పాను. ఇక్కడ 15 కిలోమీటర్స్. సో ట్రై చేస్తున్నాను లిఫ్ట్, అదే మాట్లాడుతూ ఉన్నాం. సంథింగ్ బాగుంది. ఓకే హలో అమ్మ. యాక్చువల్లీ ఇది వచ్చేసి అశ్వరావుపేట, తెలంగాణ. ఇక్కడ ఏంటంటే ఈశ్వర హోటల్ అంట. I mean రోజులో చట్నీ వేసుకున్నా, అల్లం చట్నీ ప్లస్ పల్లీ చట్నీ. చట్నీ మాత్రం నాకు బాగా నచ్చింది నిజంగానే, బాగుంది చట్నీ. మీరు కూడా ఒకళ్ళు రావంటే ట్రై చేయండి, బాగుంటుంది. అసలు ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ టైం నేను భద్రాచలం వచ్చినప్పుడు ఏదైతే అశ్వరావుపేటలో నాకు ఒక అన్న పరిచయం అనమాట.
సో అందుకోసం అనేసి నేను మళ్ళీ కాల్ చేశాను. తను వస్తా అన్నాడు, వచ్చి మాట్లాడాలన్నమాట. అన్న ఇంటికి తీసుకెళ్ళి ఈరోజు నైట్ అన్న దగ్గర అనమాట. యాక్చువల్లీ రేపు శ్రీరామనవమి కదా, సో నైట్ స్టే దొరకడం కష్టం ఇక్కడ.
ఇగో.
ఎక్కువ రద్దీ రద్దీగా ఉంటుంది జనాలు. దానికోసం అన్న దగ్గరికి వెళ్ళి అన్నింటికి వెళ్తున్నాం. అన్న వచ్చి నాకు అన్నను కూడా చూపిస్తా. మన ఛానల్ పేరు యూట్యూబ్ ఛానల్ Mana oordu vlogs. Mana oordu vlogs subscribe చేసుకోమని చెప్తాను.
తప్పకుండా అమ్మా.
Thanks.
Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thanks.